నమస్తే వెల్కమ్ టు నైన్ న్యూస్ పెద్దపల్లి జిల్లా రాజక సంఘం అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెండి ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో హరి చాకలి ఐలమ్మ సందర్భంగా వర్ధన్వాళు అర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామగుండం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ మరియు అడిషనల్ డిసిపి ఫర్ అడ్మిషన్ సి రాజు హాస్రై ఐలమ్మ చిత్రపటానికి పులమాలలు వేసి నివాళులర్పించారు అనంతరం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఆత్మ గౌరవానికి ప్రతీక తెగింపుకు దర్శనం దొరలను ఎదిరించి కోట్లాడి ఆత్మ గౌరవానికి ప్రతీక ఎగురు వేసిన ఆడబిడ్డ వీరనారి చాకలి సమాజంలో అనగారిన వర్గాంగా ఉన్న రజక జాతి అభ్యున్నతి కొరకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని తప్పకుండా రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను పరిష్కరించి రజకుల పెద్దన్నగా ముందుంటారని తెలియజేశారు ఈరోజు ప్రజాస్వామ్య తెలంగాణ లక్షన్ పోరాటం చేసి ఇవాళ తెలంగాణకు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా ఆదర్శంగా నిలిచిన వీర మహిళ వారిని స్మరించుకుంటూ మరి ఆ దేశ పోరాటానికి ఇవాళ ఈరోజు కూడా మనందరం ఆదర్శంగా తీసుకు పోరాటం చేస్తారు గత ప్రభుత్వం తెలంగాణ సాధనలో చాకలా ఆయల గురించి మాట్లాడిన వారే తప్ప ఆచరణ పెట్టినటువంటి వ్యవస్థ మనం పది సంవత్సరాలు చేస్తాం దొరల పాలనలో బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి వారిని అవసరం ఉన్నప్పుడు ఏ రకంగా అయితే వాడుకొని వదిలేస్తారో పేరుకు వాడుకొని ఏ ఒక్క మాట మీద ఉండకుండా గౌరవం కూడా ఇవ్వనటువంటి చరిత్ర ఈరోజు మా ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారికంగా జయంతి వర్ధంతి ఉత్సవాలు ఆయలమ్మకు సంబంధించిన జీవిత చరిత్ర ప్రతి ఒక్కరికి ఆదర్శంతో పాటించాలని ఇవాళ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇవాళ బలహీన వర్గాలకి వారి పోరాటం చేసినటువంటి తీరవణితకి అది నిజమైన జోరుగా మేము గర్వంగా ఉంది ఇది ఇవాళ రజక సంఘంలో దానికి ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి వారికి ప్రధాన పీఠేసినప్పుడే ఇలా రజక వర్గంలో ఉన్నటువంటి నాకు సరైన న్యాయం జరిగింది జరుగుతుంది నమ్మకంలో ఖచ్చితంగా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ కార్యాచరణ తీసుకున్నాం రామగుండం నియోజకవర్గంలో తప్పకుండా వారికి ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల ముందు మేము సమిష్టిగా కలిసి పోరాటం పెడతాం సమస్యలను పరిష్కారం చేస్తున్నాము అని వారికి చెప్పిన మాటలు తప్పకుండా నేర్పిస్తుంటాం వారికి సంబంధించిన అన్ని పరిష్కారం చేస్తాం గతంలో కూడా ఈ రామగుండ నియోజకవర్గంలో జోపిగా వాళ్ళు కావాల్సిన ల్యాండ్స్ అలాట్మెంట్ చేసిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం హాయంలో జరిగింది తప్ప ఇప్పటివరకు ఎక్కడా జరిగింది గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల క్రితం అయితే ఉన్నటువంటి ఒక చిన్న వర్గంలో వర్గ విభేదాలు సృష్టించి ఇప్పటివరకు చాక న్యాయనమ్మ విగ్రహాన్ని ప్రతిష్ట ఒక చరిత్ర గతంలో అయితే రాబోయే రోజుల్లో సమక్షణ అందరం కలిసి ఘనంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసుకునే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజల పాలన ప్రజాస్వామ్య తెలంగాణ సామాజిక తెలంగాణ ఇట్లా ఉంటుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్నగారి నాయకత్వంలో శ్రీధర్బాబు గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి బీజం వేసి ప్రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి ఆత్మ గౌరవ ప్రతీకగా నిలబడినటువంటి ఆడబిడ్డ దాదాపు వందేళ్ల క్రితమే ఆత్మ గౌరవం కోసం పండించిన పంటను రజాకారులు విసును దొరలు పెద్ద ఎత్తున తీసుకోబోతుంటే కొట్లాడి బరితెక్కించి కొట్లాడి బరిసెలతో తరిమి ఆమె ఆఫీసుని ఆ రోజు కమ్యూనిస్టు పార్టీకి ఇచ్చినటువంటి త్యాగశీలైనటువంటి ఐలమ్మ గారి వర్ధంతిని జయంతిని అధికారికంగా నిర్వహించడం కోసం ఎలా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నదంటే రజకులకు పెద్ద పెద్ద పాత్ర పోషిస్తుంది ఇస్తుంది అని చెప్పడానికి ఇది నిదర్శనం గతంలో ఇక్కడ రామగుండం నియోజకవర్గానికి తీసుకొస్తే పది సంవత్సరాలుగా ఇక్కడ ఐలమ్మ విగ్రహం కోసం పెద్దపల్లి జిల్లా రజక సంఘంగా గోదర్కరి రజక సంఘంగా కొట్లాడడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి నాయకులు ఎందుకంటే ఈ వర్ధాంతి సందర్భంగా చెప్పక తప్పదు రజక సంఘం జాతి చిన్న జాతి అనగారిన వర్గం రజక జాతిని విభజించి వచ్చినకర శక్తులుగా చేసి రజక జాతినే విచ్ఛిన్నం చేసేసి ఒక దుర్ దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగించడం జరిగింది ఆ రోజు మేము రాష్ట్రాన్న గారి దృష్టికి తీసుకుపోయినాం అన్న ఈ విధంగా జరుగుతుందంటే తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో మన ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాత గోదావరి పట్టణంలో మన ఆత్మ గౌరవ ప్రతీక అయినటువంటి ఐలమ్మ విగ్రహాన్ని తప్పకుండా ప్రారంభమిస్తామని చెప్పడం జరిగింది అదే మాటగా నిలబడి నిన్న కొంతమంది రజక సంఘ ప్రతినిధుల అన్న కూడా మాట్లాడడం జరిగింది చాలా మీటింగ్లలో చాలా చోట్ల చెప్పడం జరుగుతుంది చిన్ననాటి నుంచి కూడా అనగారిన వర్గాలతోనే పెరిగిన కాబట్టి రజక జాతి బిడ్డలతోనే పెరిగిన నేను రజకుల అన్నగా రజకుల పెద్ద బిడ్డగా ఉంటా అని చెప్పి ఆ రోజు మనం ఫైన్ లైన్ లో ఏర్పాటు చేసిన మడేలేశ్వర స్వామి ఉత్సాహాలకు వచ్చినప్పుడు మాట ఇవ్వడం జరిగింది తప్పకుండా రజకులకు కమ్యూనిటీ హాల్ విషయంలో అదే విధంగా మడేలేశ్వర స్వామి గుడి విషయంలో మరీ ముఖ్యంగా ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ విషయంలో పక్కా సింగ్ మాట ఇచ్చి ఉన్నారు ఆ మాట నిలబెట్టుకుంటారు ఎందుకంటే చిన్ననాటి నుంచి అన్ననాయకత్వంలో నేను పెరిగినటువంటి వ్యక్తిగా ఆ రజకుల పోరాటం కోసం అనినిత్యం నన్ను వెన్నుదాన్ని ప్రోత్సహించి ఆ రోజు హైదరాబాద్లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సన్నిహితంగా ఉన్నప్పుడు బీసీ సంఘాలను ఎట్లయితే ఏకీకృతం చేసిండో ఇక్కడ అనగారణ వర్గాలకు ముందుండి కొట్లాడాలని చెప్పి నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఒక రజక బిడ్డకు అవకాశం ఇచ్చిందంటే అది రాజు గారి ప్రోత్సాహమే అని చెప్పి రోజు తెలియజేస్తూ మరి మాకు రావాల్సినటువంటి కమ్యూనిటీ హాల్ మండలేశ్వర స్వామి గుడి ఐలమ్మ విగ్రహ ఆవిష్కరణకు మీరు ముందుండి పనిచేయాలని సవినియంగా కోరుతా ఉన్నా